అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఈ మధ్య చాలా రోజులైపోయింది కదా వీడియోస్ పెట్టక, దాదాపు టెన్ డేస్ దాటిపోయింది అనుకుంటా లాంగ్ వీడియో పెట్టక. కొంచెం బిజీగా ఉన్నానని కూడా నేను రిప్లై ఇస్తూ వచ్చాను. నిజంగా చాలా బిజీగా ఉన్నానండి. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు తీసి పెట్టుకున్న వీడియోస్. ఈ బసవన్న వచ్చింది నేను షార్ట్ వీడియో రూపంలో కూడా వదిలాను, మధ్యలో మీతో కాంటాక్ట్లో ఉండాలని చెప్పి. అప్పుడు ఆ షార్ట్ వీడియోలో ఒక సిస్టర్ అనుకుంటా, మీరు బసవన్నకి ఫుడ్ పెట్టొచ్చు కదా వారికి డబ్బులు ఇవ్వకుండా అని చెప్పి అడిగారు. ఆ బసవన్నకి బసవన్నకనే కాదండి, గోవులకి మనం ఇంటికి వస్తే ఏం పెడతాం, మన దగ్గర ఏముంటుంది, ఫ్రూట్స్ ఉంటాయి, లేదంటే ఒక బెల్లం ముక్క ఇలాంటివే కదా పెడతా ఉంటాము. అస్తమానం అవి పెట్టేయకూడదండి వాటికి, వాటికి హెల్త్ మీద ప్రభావం పడుతుంది. వాటికి ఏ దానా అవసరమో అవే పెట్టాలి. ఆ దానా అవి మనకు అందుబాటులో ఉండవు కదా. పైగా ఈ రోజుల్లో ఇలా బసవన్నల్ని వీటి అవసరాలు కూడా చాలా తగ్గిపోయాయి. అసలు పొలాలకి ఏవి ఉపయోగించట్లేదు కూడా. అలాంటిది వీళ్ళు వీటి పోషణ కోసం చాలా ఖర్చు అవుతుంది. ఇప్పటికీ వీళ్ళు వీటిని సంరక్షిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇస్తే అమౌంట్ అనేది ఇస్తే వాళ్ళు ఉపయోగించు ఉపయోగించుకుంటారు కదా అనే ఉద్దేశంతో అమౌంట్ అది ఇస్తానన్నమాట. ఇంకా పెద్ద బసవన్నని కూడా తీసుకొస్తారండి వారు. నేను వేరేలాగా ఫీల్ అయ్యి చెప్పట్లేదండి, మీకు తెలియదేమో బహుశా చెప్దామని. పైగా ఇంటింటికి తీసుకెళ్ళి వెళ్ళినప్పుడల్లా అందరూ అవే పెడతా ఉంటారు. ఒక్కొక్కసారి అసలు అవి తినవు కూడా. అందుకని చెప్పి అమౌంట్ రూపాయలు ఇస్తే వాటికి ఏది అవసరమో అవి తీసుకుంటారు కదా, అందుకోసం అనమాట. నేను వాటి మధ్యలో పుట్టి పెరిగి వచ్చిన అమ్మాయినండి, నాకు తెలుసు అనమాట వాటికి ఏవి అవసరము ఏవి పెట్టకూడదు అనేది. వేరేలాగా అనుకోవద్దు సిస్టర్, నార్మల్గా మీకు తెలియదు అనుకొని చెప్తున్నాను ఇక్కడ. ఇక ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. పాపకి చాలా ఇష్టం. డీటెయిల్గా అయితే ఇదేం చెప్పట్లేదు ఇక్కడ. ఈ మధ్య అంతా వీడియోస్ లేట్ అయ్యాయి కదా, ఎందుకు ఏంటి అనేది కూడా కొంచెంగా కొంచెం చెప్తాను. ఈ కత్తి చూసారండి, అసలు మూడు అనమాట సెట్టు, చాలా షార్ప్గా ఉంటాయి. చాలా రోజుల క్రిందట అమెజాన్లో తీసుకున్నాను. ఎలా అంటే ఇప్పుడు కట్ చేస్తుంటే పొరపాటున వేలు మీదకి వెళ్ళిపోయింది అనుకోండి, కట్ అయిపోద్ది అనమాట. ఈ అంత షార్పు. దీనికన్నా షార్ప్ అయింది ఇంకొకటి ఉందండి, అదేంటో చెప్పనా? మన నోటి వెంట వచ్చే మాట. ఆ మాట ద్వారా ఎదుటి వాళ్ళను బాధ పెట్టే విధంగా ఉండకూడదండి. దానికైనా చాలా పదునైందనమాట మాట అనేది.
పొరపాటున ఇది నేను కట్ చేస్తూ నా వేలు మీదకెళ్ళి గాయమైందనుకోండి, అది కొద్ది రోజులకి హీల్ అయిపోయి ఆ గాయం తాలూకా మచ్చ కూడా పోద్ది. అదే మాట ద్వారా మనసు గాయపడిందనుకోండి, అది అస్సలు మానదు. అది అలా ఉండిపోద్దనమాట లోపల. రీసెంట్‌గా నేను అలాంటి గాయాన్ని ఎదుర్కోవాల్సొచ్చింది. ఈ రోజుల్లో మంచి చెడు మనుషులకి అస్సలు అవసరం లేదండి. వాళ్ళ అవసరాల కోసం మనం మంచి వాళ్ళము అయిపోతాము. వాళ్ళ అవకాశాల కోసం మనం చెడ్డవాళ్ళము అయిపోతామండి. రీసెంట్‌గా నేను ఇదే ఎదుర్కోవాల్సొచ్చింది. చాలా డిస్టర్బ్ అయిపోయాను నేను. ఎలా అంటే నా పనులన్నీ పక్కన పెట్టేశాను. రాత్రులు సరిగ్గా నిద్రపోలేదు. ఇంట్లో వాళ్ళని పాపం నేనిలా ఉంటూ వాళ్ళని ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను దాని నుంచి బయటకొచ్చేసానండి. ఎందుకొచ్చాను, ఏంటి అనేది కూడా చెప్తాను. దాంతో పాటుగా మామయ్య కూడా హెల్త్ బాగోలేదండి. మామయ్యకి ఒక సమస్యను తీసుకొస్తే, ఆ సమస్య ఏంటని తెలియక దాదాపు వన్ వీక్ అర్థం కాలేదు మాకు. ఆహ్, ఇంకొక దానికి మెడిసిన్ వాడుకుంటూ వచ్చాము. అది కాస్త ఆయనకి బాగా పాపం బాగా డల్ అయిపోయారు. ప్రస్తుతం ఒక మాకు నెల్లూరులోనే పెద్ద కార్పొరేట్ హా హాస్పిటల్‌లోనే ఉంచున్నామనమాట. ఆహ్, దాదాపు ఒక ఐదు, ఆరు రోజుల పాటు హాస్పిటల్‌లోనే ఉండాల్సొచ్చింది. ఆహ్, ఇప్పుడు పర్వాలేదు, కొంచెం కోలుకుంటున్నారు. అది కూడా ఒక రీజన్ అనమాట వీడియోస్ పెట్టకపోవడం దానికి. మావయ్య ఊరు నుండి వచ్చేటప్పుడు ఆయాసంతో వచ్చారండి. అంటే ఆయాసంగా ఆహ్, ఉంటూ వచ్చారనమాట. ఇంతకుముందు ఇదే రోజుల్లో వన్ ఇయర్ బ్యాక్ ఊపిరితిత్తుల సమస్యతో బాధపడేవారనమాట. దానికి ట్రీట్మెంట్ తీసుకున్నాము. అంతా క్యూర్ అయింది. ఇప్పుడు బాగున్నారనమాట. ఆహ్, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఆయాసంతో వచ్చేసరికి మేము సేమ్ అదే విధంగా నెమ్ము అంటే బ లోపల నెమ్ముందేమో ఊపిరితిత్తులకు సంబంధించి మళ్ళీ ఏమైనా సమస్య స్టార్ట్ అయిందేమో అని చెప్పి ఆహ్, అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆహ్, ఎక్స్‌రే అంతా తీశారు. అంతా బావుంది. నార్మల్‌గా ఉంది. ఆహ్, ఆయాసం ఉంది కదా అని చెప్పి డెరిఫిలిన్ ఇలాంటివి ఉంటాయి కదా! ఆయాసంకి సంబంధించిన టాబ్లెట్ అది ఇచ్చారు. ఆహ్, అవి వేసుకుంటా వచ్చాను. ఒక రెండు డేస్ బావున్నారు. మళ్ళీ యూరినల్ ప్రాబ్లమ్ కూడా ఉంది మామయ్యకి. ఇక దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకుందాము అనుకున్నాము. అంటే యూరిన్ ఆపుకోలేకపోవడము, ఆహ్, ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారని చెప్పి ఇంకా దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకుంటా వచ్చాము. ఆహ్, అయితే ఏమైందంటే బావున్నారు. ఆహ్, సడెన్‌గా ఏంటంటే అబ్‌నార్మల్‌గా మాట్లాడటం, యూరిన్ ఎక్కడంటే అక్కడ పాస్ చేసేసేయటం. తనకి తెలియట్లేదు పాపం. తెలిస్తే అలా చేయరు కదా! ఇంకా అలా ఉండేసరికి మాకు కంగారొచ్చేసింది. ఒకరోజు బాగా అన్‌కాన్షియస్‌గా అయిపోయారనమాట. ఇంక అప్పటికప్పుడు ఇంకా మనకి నెల్లూరులో ఉన్న పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్ళిపోయాము. అక్కడ తెలిసిందేంటంటే ఆహ్, సోడియం లెవెల్స్ పూర్తిగా డౌన్ అయిపోయాయనమాట. ఆహ్, సోడియం లెవెల్స్ పూర్తిగా డౌన్ అయినా సరే ఆయాసం వస్తదనమాట. అంటే బ్రీతింగ్ సరిగ్గా అందక ఆహ్, కొంచెం ఊపిరి అందక అట్లా ఆహ్, ఆయాసం ఉన్నట్టుగా వ- వస్తది. ప్లస్ దాంతో పాటుగా ఇట్లా అబ్నారం- అబ్నార్మల్‌గా మాట్లాడడం. ఎప్పుడు వాళ్ళు చిన్నప్పటి విషయాలు, వాళ్ళు వర్క్ చేసిన విషయాలు అవన్నీ గుర్తు చేసుకోవడం. ఆహ్, అట్లా చేస్తా ఉంటారు. అలాగే యూరిన్ కూడా ఎక్కడంటే అక్కడ పాస్ చేసేస్తా ఉంటారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఇంకా కొంచెం ఇప్పుడు బెటర్‌గా ఉన్నారు. కొంచెం క్యూర్ అయ్యారండి. దాని మీద ఫీవర్ కూడా. ఆ సోడియం లెవెల్స్ అనేవి ఎందుకు తగ్గుతాయంటే ఆహారం సరిగ్గా తీసుకోకపోయినా, లేదా యూరినల్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయినా ఆ మోతాదు అనేది లోపల కెమికల్స్ అన్నీ తయారైపోయి బాగా బ్రెయిన్ వరకు చేరిపోతాయట. ఆహ్, అది దాని ద్వారా కూడా అవుతది. లేదా మెడిసిన్స్ పడకపోయినా ఇలా ఒక టూ త్రీ రీజన్స్ చెప్పారనమాట. ఆహ్, నేను ఫస్ట్ టైమ్ అండి అసలు ఈ సోడియం లెవెల్స్ ఇలా ఉ- ఇలాంటివి ఉంటాయి. దీని ద్వారా ఇంత పెద్ద ప్రమాదం ఉంటదని చెప్పి. లేట్ చేసుంటే అది బ్రెయిన్‌కి ఎఫెక్ట్ అయిపోయుండేది. ఇంకా ఇమ్మీడియేట్‌గా మేము అంబులెన్స్ బుక్ చేసుకొని ఇంక తీసుకెళ్ళిపోయాము. మా వారెళ్లారు. ఆహ్, నేనైతే ఆ రోజు ఇంకా వెనకాల ఆటోలో బయలుదేరాననమాట. ఆ వెళ్తూ ఉంటే అసలు ఇంకా తాళం చెవి కూడా తిప్పలేకపోతున్నాను. అంతా వణికిపోతున్నాయి చేతులు. ఆహ్, ఫస్ట్ టైమ్ అనమాట నేను అలాంటిది ఎదుర్కోవడం. మామూలుగా ఇంట్లో మాకు ఎవరికీ హెల్త్ బాగోలేకపోయినా హాస్పిటల్స్‌కంతా కూడా నేనే చూసుకుంటూ ఉంటాను. ఆహ్, మా వారు కన్నా నేనే ఎళ్తా ఉంటాననమాట. అలాంటిది ఆహ్, నేను చాలా కంగారు పడిపోయాననమాట. చాలా భయపడిపోయాను మామయ్య ఒక్కసారిగా అలా అయిపోయేసరికి. ఇంకా అదనమాట. అంటే సోడియం లెవెల్స్ తగ్గినా సరే ఇలా ఉంటది. ఇప్పుడు ఓకే. బెటర్‌గానే ఉన్నారు. ఇంకా ఇదంతా కూడా ఇంక ఇప్పుడు ఈ మధ్య నేను వన్ డే బిఫోర్ తీసుకుందనమాట. ఈ మధ్య క- సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు. ఆహ్, నా పనుల మీద నేను అసలు యోగా కూడా అండి టెన్ డేస్ బాగా డిలీట్ చేసేసాను. అసలు యోగా గూడా జాయిన్ అవ్వట్లేదనమాట. క్లాస్‌లవి అటెండ్ అవ్వట్లేదసలు. ఆహ్, మధ్యలో నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది. వీటన్నిటి మధ్య ఆహ్, తలంతా పట్టేయడము, ఆహ్, జలుబు ఇంకా కొంచెం ఫీవరిష్‌గా ఆహ్, ఈ టెన్ డేస్‌లో ఇది కూడా అనమాట. ఓహ్! బాగా పాడైపోయింది నా హెల్త్ కూడా కొంచెం. ఇప్పుడంతా బయటకొచ్చేసానులెండి. ఆహ్, నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను. ఇలా ఈ డిస్టర్బెన్స్‌లో ఉండే క్రమంలో ఒక హ్యాపీనెస్ ఏంటంటే ఆహ్, మా చిన్ననాటి స్నేహితులండి. మేము ninety five to ninety nine ఆహ్, మధ్యలో ఆహ్, స్కూల్ డేస్ అంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివిన పిల్లలందరం కలిసి గ్యాదర్ అయ్యామనమాట. అంటే గ్యాదర్ అవ్వలేదు. ఆహ్, గ్రూప్ చేశారనమాట. గ్రూప్ క్రియేట్ చేశారు. ఒక అబ్బాయి ముందుకొచ్చి పాపం ఎక్కడెక్కడ ఉండే వాళ్ళ నంబర్‌లంతా పట్టుకొని గ్రూప్ క్రియేట్ చేశారు. ఆహ్, ఆహ్, చాలా హ్యాపీగా అనిపించిందనమాట. వాళ్ళందరూ ఆహ్, మెసేజెస్ పెడుతూ ఉంటే. వాళ్ళలో నాకు మనకి అందరూ ఫ్రెండ్లీగా ఉండేదండి నాతోటి అందరూ కూడా పిల్లలు. కొంచెం బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు ఒకళ్ళుంటారు కదా! అలా నా ఫ్రెండు ఆన్‌లైన్‌లోకొచ్చింది. తను సెపరేట్‌గా నెంబర్ తీసుకొని కాల్ చేసిందనమాట. అసలు తనతో మాట్లాడుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిచ్చింది. ఆహ్, ఎన్నో రోజుల తర్వాత దాదాపుగా మనం ఇప్పుడు ట్వెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఉంటది. ఆహ్, స్టడీ అయిపోయి కూడా. ఆహ్, ఆహ్, ఇన్ని రోజుల తర్వాత నేను తనతో మాట్లాడాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మాట్లాడే క్రమంలో ఎలా ఉన్నావు ఇట్లా చెప్పుకుంటాం కదా! మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు అది ఇది మాట్లాడుకుంటాం కదా! ఆహ్, అట్ ఆ మాట్లాడే క్రమంలో తను చెప్పిన మాట విని చాలా షాక్ అయ్యాను. ఆహ్, ఇక్కడ ఇదిగోండి మామయ్యని లోపల పెట్టినప్పుడు ఆహ్, వాళ్ళు ఫ్లూయిడ్ అది ఎక్కించగానే క్యూర్ అయిందనమాట ఆయనకి. చాలా మారం చేస్తున్నాడు ఇక్కడ. మామయ్యకి ఇక్కడ కాస్త స్పృహ రాగానే ఇక ఆహ్, ఇంటికెళ్ళిపోదాం పదా అని చెప్పి గోల పెట్టేస్తా ఉన్నారు. ఎలా అంటే ఏదో చిన్నపిల్లలు మారాం చేస్తారు చూడండి, అలా చేస్తున్నారనమాట. నాకు అన్నం వద్దు, నేను తిన్ను, ఇంటికెళ్ళిపోదాం. ఈ వైర్లన్నీ ఎందుకు, మనం ఇంట్లో కరెంట్ ఉంటది అక్కడ పెట్టుకుందాం అని చెప్పి ఆహ్, గోల చేసేస్తా ఉన్నారు. ఇంకా అది ఇది ఏదో చెప్పి నచ్చజెప్పి నాలుగు ముద్దలు తినిపించాననమాట. ఆహ్, పెద్దవాళ్ళు కదండీ! ఒక్కొక్కసారి ఆ టెన్షన్స్‌లో ఒక్కొక్కసారి ఏదో ఒకటి అనేస్తా ఉంటారు. కొంచెం ఓర్పుగా వ్యవహరించాలి. ఆహ్, చాలా ఓర్పుగానే ఉంటాను ఆల్మోస్ట్. ఎప్ బాగా ఇదైనప్పుడు ఏదో ఒకసారి ఏదో ఒక సందర్భంలో బ్లాస్ట్ అవ్వాలి. ఎందుకంటే నేను కూడా మనిషినే కదా! అయితే నేను ఆహ్, బ్లాస్ట్ అవ్వాల్సొస్తది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఆహ్, అంటే మామయ్య విషయం అని కాదండి. మామూలుగా ఇంతకుముందు నేను ఒక సమస్యను ఎదుర్కొన్నానని చెప్పాను కదా! దాని గురించి చెప్తున్నాను. అయితే నేను మా ఫ్రెండ్‌తో మాట్లాడానని చెప్పాను కదా! తను ఎద్ ఎంతమంది పిల్లలువే అది ఇది అని మాట్లాడేటప్పుడు ఇద్దరు పిల్లలని చెప్పింది. ఆహ్, హస్బెండ్ గురించి చెప్పిందనమాట. లాస్ట్ ఇయరు ఆహ్, వారు చనిపోయారు అని చెప్పింది. చాలా బాధపడ్డానండి. చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే చిన్న వయసే కదా తనది. ఇప్పుడు తనే వర్క్ చేస్తుందట. ఒక మంచి కంపెనీలోని తను వర్క్ చేస్తుంది. ముందు నుంచి చేసేదట. ఆహ్, బాబు పుట్టిన తనకి బాబు పుట్టిన వన్ ఇయర్‌కే వాళ్ళ హస్బెండ్‌కి పారాలిసిస్ వచ్చిందట. అంటే దాదాపుగా తను మ్యారేజ్ లైఫ్ అంతా కూడా అంధకారంలోనే నడిచిందనే చెప్పాలి. ఏ ఇప్పుడు ప్రస్తుతం వారు కూడా లేరు. అదా ఇంకా తను ఎంత పెయిన్ తీసుకుంటుంటదండి. ఇద్దరు పిల్లల బాధ్యత తన పైనే ఉంది. పైగా పేరెంట్స్ నుంచి కూడా తనకి ఎటువంటి సహకారం కూడా లేదు. ఫైనాన్షియల్‌గా వాళ్ళు కూడా అంతంత మాత్రమే అనమాట. ఇంకా అవన్నీ చెప్పుకుంటా వచ్చింది. కానీ ఎక్కడ కంటతడి పెట్టకుండా నార్మల్‌గా చెప్పుకుంటూ వచ్చిందనమాట. అంటే తను కన్నీళ్ళు కూడా ఇనికిపోయి ఉంటాయి బహుశా. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ల పాటు తను ఎంత నరకం చూసుంటది. తనతో మాట్లాడాక నాకు అర్థమైందేంటంటే, బాధ అంటే ఎలా ఉంటది? వీటిని బాధ అంటారు. నేను ఈ పది రోజుల గ్యాప్‌లో ఎవరో ఏదో అన్నారని చెప్పి నా పనులన్నీ పక్కన పెట్టేసి, ఆ మాట గురించి ఆలోచిస్తూ ఆహ్, నా హెల్త్‌ని పాడు చేసుకున్నాను. మైండ్‌ని డిస్టర్బ్ చేసుకున్నాను. నాకున్న పనులను పక్కన పెట్టేశాను. ఇప్పుడు చేస్తున్న యూట్యూబ్ కూడా ఒక వర్కే కదా! దీన్ని పక్కన పెట్టేశాను. ఆహ్, ఇంట్లో వాళ్ళని కాస్త ఇబ్బంది పెట్టాను. నా అంటే నేను ఇలా మూడీగా ఉంటూ. ఆహ్, బాధ అంటే అలాంటి వాటిని బాధ అంటారు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, మన వీడియోస్ ద్వారా న- నా వీడియోస్ ఎలా ఉండాలి అనుకుంటానంటే అండి, మీరు చూసే ఎనిమిది నుంచి పది నిమిషాల వీడియో అనేది కాస్త మీ మీకు ప్రశాంతతను కలిగించాలి.
ఆ చూస్తున్నంత సేపు నేను చేసుకునే పూజ కానీ, వేసుకునే ముగ్గు కానీ, ఇల్లును సర్దుకునే విధానం కానీ, పచ్చని పంట పొలాలు, తోటలు, గ్రీనరీ ఇవన్నీ చూపిస్తూ ఆ పది నిమిషాలు మీరు కాస్త రిలాక్సేషన్‌గా ఉండాలి మీకు అనుకుంటాను. కానీ ఇదంతా ఎందుకు చెప్పాను ఈ వీడియోలో, ఇది కాస్త నా నేను డిస్టర్బ్ అయింది ఎందుకు చెప్పాను అంటే, నాలా ఆలోచించే వాళ్ళ కోసం చెప్తున్నాననమాట. ఇలాంటి చిన్న చిన్న వాటిని ఆలోచిస్తూ మన పనులను పక్కన పెట్టేసి ఆహ్, వాటి గురించి ఎక్కువ Think చేసి హెల్త్‌లవి పాడు చేసుకోకండి ఫస్టు. ఆహ్, ఇది బాధ అంటే నా ఫ్రెండ్ అనుభవిస్తుంది చూసారా? అలాంటి వాటిని బాధ అంటారు. ఆహ్, దాన్ని నాలా ఆలోచించే వాళ్ళ కోసం చెప్పాలి అనుకున్నాననమాట. అందుకే ఈ వీడియోలో ఇలా చెప్పాల్సొచ్చింది. ఇక మీదట ఇలాంటివి ఇలా బాధాకరమైనవి వీడియో ఎప్పుడు పెట్టనులెండి. ఇదే లాస్ట్ ఉంటది మీకు. నెక్స్ట్ నుంచి నార్మల్‌గా ఉంటాయి వీడియోస్ అనేవి. ఈ గ్యాప్‌లో మన తోట గూడా పెరికేశారండి. పొలం పంట చేతికొచ్చేసింది. అప్పుడంతా నేను మీకు అన్నీ చక్కగా చూపించాలనుకున్నాను. వెళ్ళలేకపోయాననమాట. ఇట్లా బిజీగా ఉండిపోయి మామయ్య దగ్గర. అందుకని అవన్నీ షూట్ చేయలేదు. కానీ వెళ్తాను. కాయలు ఇంకా అమ్మలేదు. ఆహ్, తోటలో ఉన్నాయన్నమాట. ఒకరోజు వెళ్ళేసొస్తాను తోటలోకి. వెళ్ళొచ్చాక మీకు అదంతా కూడా ఆహ్, చూపిస్తాను. ఆహ్, ఏంటో ఏవేవో జరిగిపోయినయన్నీ మీకు చెప్పేసి మీ బుర్రలు తినేసాను ఈ వీడియోలో. <chuckles> ఆహ్, చెప్పండి కామెంట్స్‌లో. ఇంకా, ఇంకా ఏం చెప్పాలి? సరే, ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.